Uma vlogs and stories. Hi అండి అందరికి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే ఇంకో వ్లాగ్తో వచ్చేసిన. అసలు ఫుల్గా నిద్ర వస్తుంది. బయటకు వచ్చే వరకే కూపాట్లు వస్తున్నాయి, కూర్చొని పండుకోవాలనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసిన పనులేదో చూపిద్దాం అన్నట్టుగా అయితే వచ్చేసిన. ఇంకా ఆ రోజు మా అమ్మమ్మ లేవకునిండే, కొంచెం హెల్త్ గిట్ట బాగాలేదేమో. ఇంకా నేనే కొంచెం లేట్గా లేచింది, 6కేమో లేచింది. ఇంకా వాకిలి అంతా ఊడుస్తున్నా. ఆ వాకిలి, ఆ ముందలున్న ఆ రోడ్డు, ఈ రోడ్డు, పక్క రోడ్డు, అన్ని రోడ్లు ఊడవాలన్నమాట. ఎందుకంటే మన ఇంటి దగ్గర, మన ఇంటి ముందు నీట్ ఉంటే మనకే బాగుంటది కదా. ఇంకా అట్లా అని ఇన్ని రోజులు చిన్నగా ఉండే వాకిలి, మొన్న చెప్పినా కదా ఇంకో వ్లాగ్లో, ఇంకా తడకలు తీసినందుకు వాకిలి మళ్ళీ యథావిధిగా పెద్దగా అయిపోయింది అనమాట. ముందలున్న కుక్క అయితే మాదే, వాని పేరు నాని. మాకు నాలుగు కుక్కలు ఉండే, అందులో మూడు తీసేసినాము, ఇది ఒక్కటి మిగిలింది ఇంకా లాస్ట్కి. కుక్కటేమో ల్యాబ్ది ఉండే, వైట్ కలర్ చిన్న జూలు జూలు ఉండే. అది ఇంకా హెల్త్ బాగాలేక వేరే కుక్కలు కలిస్తే చచ్చిపోయింది అనమాట. ఇంకొకటేమో వేరే వాళ్ళకి పట్టించినాము. ఇంకో కుక్కటేమో దీనిలాగానే స్ట్రీట్ డాగ్ లాగా ఉంటది. అది ఇంకా ఎట్లనో వేరే వాళ్ళని కరిచిందంటే ఇంకా ఒక్కరిని కరిస్తే అందరిని కరుస్తుంది కదా అన్నట్టు ఇంకా అది తీసుకుపోయి వేరే ఊర్లో అయితే వదిలేసి వచ్చేసినాము. లాస్ట్కి ఇంకా వీడు ఒక్కరిని మిగిలిండు అనమాట, నానిగాడు. వీడికి నేను శత్రువునా, నాకు వీడు శత్రువా, నాకైతే అర్థం కాదు. ఏం పని చేసినా వాడు నాకు అడ్డమే వస్తాడు. అదేందో నేను మళ్ళీ చెప్తా మీకు. ఇంకా ఈ కాంపౌండ్ కూడా ఊడ్చేసిన మొత్తము, ఊడ్చి చెత్త ఎత్తి అవతలకి పాడేసా అనమాట. మీరు మొత్తం చెత్త చెత్త ఏందని అనుకోకండి, తిట్టుకోకండి, నేను చెప్తా మీకు. మాది వాషింగ్ మిషన్ టచ్ అన్నమాట. దాని మీద ఏ మాత్రం వాటర్ పోయినా మిషన్ పనిచేయదు ఇక. అందుకోసం అని నిండా కవర్ మూసి పెట్టింది మా అమ్మమ్మ. బాగా వర్షం పడింది ఆ రోజు, అందుకోసం అని ఇంకా బయట కూడా నీళ్ళు కొట్టేసిన. ఇంకా మిషన్లో బట్టలు వేయక నేను 3 డేస్ ఏమో అయ్యిండే. ఇంకా వానలు పడుతుండే మధ్యాహ్నం పూట బాగా, బట్టలేమో ఆరతలేవని ఇంకా వేయలేదు నేను కూడా. అందులో కొంచెం హెల్త్ మంచిగా లేకుండిండే. ఇంకా బయట ఊడ్చి నీళ్ళు కొట్టి ఇంట్లోకి వచ్చి ఇంకా చాయ్ పెట్టింటి అనమాట. అప్పటికి మా తాత వెళ్ళిపోయిండు కాబట్టి లేచిన వెంటనే పెట్టలేదు ఇంకా చాయ్. ఫస్ట్ స్టవ్ క్లీన్ చేస్తా అండి. స్టవ్ క్లీన్ చేయకుండా అయితే నేను పని మొదలు పెట్టను. స్టవ్ క్లీనింగ్ ఏమో కానీ ఇది చూసినప్పుడల్లా నాకు ఒకటి గుర్తుకొస్తుంది. ఒకసారి ఘనకార్యం చేసిన అనమాట. అదేంటంటే మేము ఇంతకు ముందు స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అన్నం వండుతుంటిమి. పిల్లలు ఎక్కువ మంది అయితే ఏం లేకుంటుండే, ఒక 40 మంది పిల్లలు ఇట్లా ఉంటుండే. వాళ్ళకి నేను ఇంట్లో అన్నం వండితే మా అమ్మమ్మ మధ్యాహ్నం పూట తీసుకుపోయి వాళ్ళకి పెడుతుండే అనమాట ఆడ. అంటే ఇంకా స్కూల్ తరపున ఒప్పుకొని ఇంకా అట్లా చేస్తుంటిమి. అయితే ఒకసారి స్టవ్ క్లీన్ అనిపిస్తలేదు అని, పెద్ద గిన్నె కదా పిల్లలకి వండేది, 30 మంది ఏమో ఉండే ఆ రోజు పిల్లలు. పెద్ద గిన్నె, గిన్నె కింద నుంచి స్టవ్ క్లీన్ చేద్దామని చేయి పెట్టిన. పెట్టిన కాడికి మొత్తం తోలు అట్లా లేచిపోయింది అనమాట. అదైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టవ్ మీద గిన్నెలు ఉన్నప్పుడు చేయబెట్టాలంటే నాకు చాలా భయం అవుతుంది. అది తెలుసు నాకు కాలుతుంది అని, అయినా కూడా నేను పెట్టిందంటే ఇంకా చూడండి నాది భలే తిప్పలు పడ్డా నేనైతే అప్పుడు. అందులో ఇది గ్లాస్ కదా, గ్లాస్ బాగా కాలుతుంది కూడా, ఎప్పుడు పెడితే అర్థం కాదు. ఈ గ్లాస్ చాలా భయం అవుతుంది ఇది ఉన్నప్పుడు. ఇది మా మ్యారేజ్ డేకి గిఫ్ట్ ఇచ్చింది అనమాట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి. అట్లా అని ఇది పెట్టుకున్నా నేను. అందులో అప్పుడు స్కూల్కి వంట చేస్తుంటే కాబట్టి ఇంకా పొద్దుగాలనే వంట చేసి పెడుతుంటే నేను ఒకటేసారి ఇంట్లోకి వండినప్పుడే. ఇంకా అందుకని ఇది బాగా ఉపయోగపడుతుంది కదా అని ఫస్ట్ ముందర రెండు స్టవ్లు ఇంట్లోకి వండుతుంటే వెనకాల రెండు స్టవ్లు స్కూల్కి ఒకటేసారి పెట్టేస్తుంటాయి అనమాట. అట్లా పని తొందర అయిపోతుంది కదా అని ఇంకా స్టవ్ అయితే ఉంచుకున్నా. ఈ సంవత్సరం అయితే ఏం స్కూల్కి వంట చేయలేదు. ఫస్ట్ బాబు కడుపులో ఉన్న ప్రెగ్నెన్సీలో చేసిన, పాప పడ్డాక ఆ ఇయర్ కూడా చేసిన అనమాట స్కూల్కి వంట. ఇంకా పాప పుట్టినాక ఇంకా లేదులేండి, పోయిన సంవత్సరం నుంచి అయితే లేదు, ఏం వంట చేయట్లేదు, ఇంకా వదిలేసినాము. ఇంకా ముందు రోజు గుడ్ల పులుసు చేసిన. నా గుడ్డు పులుసు అంటే చాలా ఇష్టము. ఆ గుడ్లు అప్పుడు తినేదానికన్నా నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటాయి టేస్ట్. అందుకని చేసినప్పుడల్లా అందరికి రెండు రెండు గుడ్లు ఎక్స్ట్రా వేసి చేస్తాను అనమాట, నాకు ఇష్టము. ఇంకా చాయ్ పెట్టేసి అన్నీ ఊడ్చేసుకొని అన్నీ తోమేసుకున్నా. అయినా కూడా మా పిల్లలు లేవలేరు అప్పటికి కూడా, చాలా గ్రేట్, బాగా నిద్రపోయిండ్రు ఇద్దరు. అంతే కదండి పిల్లలు. ఆ పాపదేమో అస్సలకే నిద్రపోదు, నన్నైతే తెల్లార్లు జాగారం చేపిస్తుంది అది. అదేమో ప్రశాంతంగా వండుకుంటుంది నేను లేచిన తర్వాత. నాకేమో కూరపాట్లు వస్తుంటాయి అసలు. వాడేమో నైట్ 2కి ఇట్లా లేచి నాని కావాలి నాని కావాలి అని ఏడుస్తూ మళ్ళీ తీసుకుపోయి మా అమ్మమ్మ దగ్గరికి వదిలిపెట్టేసిన. ఇంకా వాడు నైట్ అక్కడనే పండుకునిండే మా అమ్మమ్మ దగ్గరనే. అందుకని ఇంకా ఆమె కూడా సతాయించినందుకు లేలేకపోయింది మా అమ్మమ్మ పొద్దుగాల పూట. గిన్నెలు తోమి మా నాన్నగానికి అన్నం పెట్టి వాడికి పొద్దుగాల పూటనే పెట్టేసా అన్నము. నైట్ అన్నం ఉంటుంది కదా, ఇంకా పొద్దుగాల పూటనే వాడికి పాలు కలిపి పెట్టేశాను. నాకు చెప్పినా కదా వాడికి నేను శత్రువునో నాకు వాడు శత్రువో నాకు అర్థం కాదని. అదేంటంటే ఎప్పుడన్నా నేను కలర్ పెట్టి ముగ్గేస్తా కదా, వాడు ఖచ్చితంగా వచ్చి మధ్యలో కూర్చుంటాడు గొబ్బెమ్మ కూర్చున్నట్టుగా. అరే ఎందుకు రా ఆడ కూర్చున్నావు లెవ్వని అరిస్తే మాత్రం వాడు లేచి వాడి తోకతో మొత్తం కలర్ అంతా జరిపేసి పోతాడు. వాడికి ఎందుకు నా మీద అంత పగనో నాకైతే అర్థం కాదు. నన్ను అయితే వాడు బాగా సతాయిస్తాడండి, బాగా అర్పిస్తాడు వాడు నాన్నగాడు అయితే నన్ను. నాకు ఇంట్లో కుక్కలా అనిపించడు, మనతో పాటు ఉన్న ఒక మనిషిలాగా అనిపిస్తాడు అనమాట. అయితే నేను అనవసరంగా వేసిన, అప్పటి వరకు వాన పడుతుందా పడదని ఆలోచించిన, ఏ పడవలేమో లే అని ముగ్గేసిన, వేసి ఇట్లా లోపలికి వచ్చిన వాన పటపటమని పడింది. వాన కూడా నా మీద పగబట్టింది అనమాట.
ఫస్ట్ టైం లేట్గా లేచినావు, బయట వాన పడుతుంది. తెల్లారి కూర్చోబెట్టినావు నన్ను. ఇప్పుడు హాయిగా నువ్వు నిద్రపోయినావా? ఎంత అవుతుంది టైము? 8 అవుతుంది. మళ్ళీ నవ్వుతున్నా బుద్ధి లేకుండా. స్కూల్కి పోతే నీకు ఆడ ఫ్రెండ్స్ ఉంటారు, అన్న వాళ్ళందరూ ఉంటారు ఆడుకోనికే. పోతావా?
బాబుని.
షాప్ ఉంది, కుక్కు ఉంది, కానీ స్కూల్కి పోతావా అని అడుగుతున్నా.
అయిపోయింది అనమాట నా కొడుకు. ఇంకా మా అమ్మమ్మ అప్పుడు లేచి, పిల్లలు అమ్మమ్మ అందరూ ఒకటేసారి లేచిండే. ఇంకా అంబలి కాసింది. కాచి ఇంకా పాపకైతే తాపింది ఫస్ట్. ఆమెకు తాపితే మాకు పెద్ద పని అయిపోతుంది. తాత ఇంటికి వచ్చిండే. ఆ వానలో కూడా నా కొడుకు వదిలిపెట్టలేడు. తాత ఆటోలో తిరుగుతా అని ఇంకా తీసుకుపోయిండు మా తాత అయితే. ఇంకా ఆ రోజు వంట పప్పు చేసిన, పప్పుకి కాంబినేషన్ బెండకాయ వేపుడు బాగుంటది కదా అని చేసిన. ఆటోలో తిరిగి వచ్చే వరకు నేను గిన్నెలు తోముకున్నా. ఇంకా కూర్చున్న అంబలన్న తాగుదామని. ఆ మామిడి పండ్లు ముందర పెట్టుకున్నాక నాకైతే అంబలి గుర్తుకు ఉండదు. అవన్నీ తిన్న తర్వాత లాస్ట్కి అయ్యో అంబలి ఉంది కదా అని అప్పుడు తాగుతా అనమాట. నా బిడ్డకి మా తాత లాలీపాప్ ఇప్పించిండు ఇద్దరికి. ఆమె ఎట్లా తింటుందని చూస్తే భలే నవ్వొచ్చింది, అందుకే వీడియో తీసిన అనమాట. అయిన తర్వాత నా కొడుకుతో నా బిడ్డతో ఆడుకుంటూ కూర్చుందామని అయితే వచ్చిన. పని అయిపోయింటే ఇంకా ముగ్గురం కలిసి ఆకేసి పీటేసి అని ఆడుకున్నాము. చాలా ఇష్టం మా బాబుకి అయితే ఆట, ఇద్దరికి కానీ మంచిగా ఆడుకుంటాం అనమాట నవ్వుకుంటా. ఎంతసేపు అన్నా ఆడతాం ఆ ఆట, అస్సలు బోర్ అనిపించదు నా కొడుకుకైతే. ఇంకా ముగ్గురం కలిసి ఆడుకొని కొద్దిసేపు అయిన తర్వాత స్నానం చేపిద్దామని, అప్పటికి వాన కొంచెం తక్కువనుండే, స్నానం ఎందుకులే అనిపించింది, ఇంకా అందుకే చేపియలేదు. ఇంకా పాప అయితే నిద్రకు వచ్చి బాగా తనలాడితే ఇంకా పడుకోబెట్టేసిన ఆడిపించిన తర్వాత కొద్దిసేపు.
అంటే మధ్య అయితే ఇద్దరు పిల్లలు ఒక్కసారి పనుకుంటలేరు. ఇంతకు ముందు బాగా పడుకుంటుండే, అట్లా అట్లా పడుకుంటే నాకు పని కూడా ఫాస్ట్ గా అయిపోతుంది.
మా బుడ్డ బేనం స్నానాలు కూడా చేపించింది. గిర్రున తిప్పి మసంగా పడుకోబెట్టిన. ఏమైంది నాకు ఇంతసేపు అన్నట్టుగా షాక్ అయి చూస్తుంది అట్లనే.
వాళ్ళ అన్నకి స్నానం చేపించిన, వాడు పండుకున్నాడు. ఈమెకు మాత్రం నిద్ర వస్తలేదు. అంటే స్నానం చేపించా ఒక 10 నిమిషాల ముందు ఒక 10 నిమిషాలు నిద్ర పోయింది. ఇంక ఈమెను పండబెడితే పండుకుంటలేదు, బాగా సతాయించింది అసలు నిద్ర పోనీకే పండదానిలాగా. కొద్దిసేపు నిద్ర కళ్ళు మూసింది ఒక 5 నిమిషాలు ఏమో, ఇంకా మళ్ళీ లేచి ఆట పెట్టింది. పని కానీ అది ఎప్పుడు ఈ అనుకుంటూ ఉంటది. ఏంది, ఏం చెప్తుంది మా అమ్మ నా గురించి? నీ గురించి చెప్తున్నా, ఎప్పుడు అమ్మని అని సతాయించను అని.
అశ్వత్థామ అయితే ఒక గంటనేమో పడుకొని లేచిండే. అప్పటికే మా అమ్మమ్మ సంతకి వెళ్ళిండే అనమాట. ప్రతి బుధవారం సంత ఉంటది. ఇంకా వాడు పడుకున్నాక వెళ్ళిండే మా అమ్మమ్మ సంతకి. ఇంకా లేచినాక ఒక్కటే పెట్టిండు, నాకు నాని కావాలి, నాకు నాని కావాలి అని. వాడు వదిలిపెట్టాడు కదా ఇంకా నానినైతే. ఒకటి సర్ది చెప్పి మరిపించిన. ఇంకా మా అమ్మమ్మ అయితే కొద్దిసేపటికి వచ్చింది. మా అమ్మమ్మ సంత 2-3 గంటలు పడుతుంది అనమాట. ఇంకా అవన్నీ సామాన్ బయటకు తీయమ్మమ్మ చూపిస్తా అని అన్నా. అవేం చూపిస్తావే, సామాన్ ఏం చూపిస్తావా అన్నది. నువ్వైతే తీయమ్మమ్మ అని చెప్పిన. ఇంకా అన్ని తీసి పెట్టింది, మళ్ళీ అన్ని తీసుకుపోయి సర్ది పెట్టిన అనమాట. ఇంక ఇద్దరం కలిసి అదో పని ఇంక ఇదో పని సంత అయితే కలిసి చేసేసుకుంటాము.
తీసి పెట్టిన తర్వాత నేను కొత్తిమీర అయితే ఇట్లా కైమా చేసేసిన అనమాట. చిన్న చిన్నగా కోసి పెట్టుకొని నేను కూరల్లోకి వాడుకుంటా. వేసేటప్పుడు వాటర్లో వేసి కడిగి కూరల్లో వేస్తా అనమాట. నాకు ఎందుకో ఎప్పటి నుంచో కొత్తిమీర ఇట్లనే అలవాటైంది. అప్పటికప్పుడు కోసి వేసేదానికన్నా నాకు ఎందుకో ఇట్లా చేస్తే పెద్ద కవర్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ముడి కూడా లూజ్గా కట్టేస్తా, ఎందుకంటే పెద్దగా ఉండాలి కవర్, అందులో కొంచెం ఉంటే తొందరగా వాడిపోదు. అట్లా ఉంటే ఫ్రిడ్జ్ లోనైనా సరే, అంటే వాడిపోవడం అంటే ఫ్రిడ్జ్ లో వాటర్ వల్ల తొందరగా నల్లగా అయిపోతాయి కూరగాయలు. ఇంకా అట్లే ఆకు అట్లా కావద్దని చెప్పేసి పెద్ద కవర్ తీసుకొని వేస్తా అనమాట. ముడి మాత్రం లూజ్ కడతా. ఇంకా పని అయిపోయే వరకే నాకు 4:30నేమో అయ్యింది. ఇంకా మా అమ్మమ్మదే చికెన్ తెచ్చిండే, సంతలో చికెన్ చేసింది. ఇంకా నేను అప్పటికి ఇంకా గిన్నెలన్నీ తోముతున్నా అనమాట. ఇంకా మా పిల్లలు అప్పుడు కూడా మా తాత వస్తే బయటికి పోయొచ్చింది, అప్పుడు మళ్ళీ లాలీపాప్ తెచ్చుకున్నారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళకి స్నానాలు చేపించింది. చేపిస్తే ఇంకా మా ఆయన ఇద్దరికి దూసి ఇద్దరికి బట్టలు వేసిండు అనమాట.
పాపను
మాత్రం ఒక బొమ్మను ఆడించినట్టు ఆడిస్తాడు, అక్కడ తిప్పుతాడు ఇక్కడ తిప్పుతాడు. ఆయన కూడా అయితే ఏదైనా పని మీద ఉంటే మా ఆయననే చూసుకుంటాడు. అబ్బా కొన్ని కొన్ని నా పనులు అయితే పిల్లలకు సంబంధించినవి. ఇంకా వాళ్ళిద్దరికి తూర్చి వాళ్ళకి బట్టలు వేస్తాడు. పిల్లల్ని అయితే బాగా చూసుకుంటాడు అనమాట. ఫోన్ మరి అంత పిచ్చిగా చూసినా గానీ పిల్లలు వచ్చే వరకు మాత్రం చాలా డైవర్ట్ అయిపోతాడు.
అయితే
కొంచెం ముఖం డల్గా ముఖం మార్చుకొని పని చేసుకున్నా, ఎందుకంటే బాగా సడన్ గా నడుము కాలు పట్టుకుపోయింది అనమాట. అది సరిగ్గా అయితే లేదు. అందులో పొద్దున్న నుంచి బాగా నడుము నొప్పులు అయినాయి. టాబ్లెట్ వేసుకోవచ్చు కానీ నేనైతే అస్సలు టాబ్లెట్లు వేసుకోనికి ఇష్టపడను. ఎంత జలుబు అయినా ఎంత జ్వరం వచ్చినా అసలు టాబ్లెట్లే ముట్టబుద్ధి కాదు నాకు. న్యాచురల్ గా తగ్గించుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది. అందులో ప్రెగ్నెన్సీలో వాడి వాడి వాడే టాబ్లెట్స్ మస్తు అయిపోయినాయి అనమాట. ఇంకా అందుకే టాబ్లెట్లు నాకు అస్సలు నచ్చదు వేసుకోవడం కూడా. చిన్నప్పటి నుంచి అయినా అంతే, నేను టాబ్లెట్లు వేసుకోను. అందుకే ముఖం అంతా అట్లా పెట్టుకొని పని చేసుకున్నా. యాక్చువల్లీ నేను కొంచెం ముఖం మార్చుకుంటేనే పని తొందరగా చేసుకోగలుగుతా. అందులో అప్పుడే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. నా అంతలోకి నేను ఏదో ఒకటి ఊహించుకొని మొహం అట్లా పెట్టేసుకొని ఫాస్ట్గా పని చేసుకుంటా. నాకు తెలిసి బుద్ధి ఎవరికి ఉండకపోవచ్చు, నాకుంది, ఏం చేస్తామండి. ఇంకా అప్పటికి బయటికి బాగా మోడం అయిపోయిండే.
ఇంకా మధ్యాహ్నం కొంచెం వాన తక్కువ నింటే ఇంకా మా బెడ్షీట్లు చాలా రోజులైనా అట్లే ఉన్నాయని మిషన్లో బెడ్షీట్లు వేసింది.
నిజంగా నాకు అట్లా ఏదో ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం ఉంటేనే ఎందుకో పని తొందరగా చేసుకోవాలనిపిస్తుంది. తొందరగా చేసుకుంటా కూడా, ఎందుకంటే దాని మీద ధ్యాస పెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది పని. అదేంటో నాకు తెలియదు. ఫాస్ట్గా పని చేసుకున్నా అప్పటికి టైం 6 ఏమో అయ్యింది. ఇంకా ఫుల్గా మోడం వేసుకుంది. అది అసలు నల్లగా అయిపోయిండే, బాగా మోడం వేసుకుండే. నేను అనుకునింటి అప్పుడే ఇంత నల్లగా ఉంది కదా, ఇది వాన పడితే ఎట్లా పడుతుంది అసలు రేంజ్ లో పడుతుంది కదా అనుకున్నా. ఉంటుంటేనే వాన అయితే బాగా పడింది. అది ఒక చినుక అయితే కాయిన్ అంత లాగా పడ్డది అనమాట. ఉరుములు మెరుపులతో పడ్డది.
ఇంకా మా హస్బెండ్ అయితే ఇంట్లోకి కవర్ కడుతున్నాడు వెనకాలకి, ఇంట్లోకి చల్లగాలి రావద్దని. పాపకి బాగా ఇబ్బంది అవుతది, ఉంటుంటేనే జలుబు అవుతది అనమాట బాగా. టైం అయితే 8 అయింది. అయినా కూడా మా తాత రాకుండా కిరాయి పోయినాడు. ఇంకా అక్కడ వాన పడుతుందని ఇంక అట్టే ఉండండి, కొంచెం లేటుగా వచ్చిన్నాడు అనమాట. ఇంకా అప్పటికి మా మేడంకి నిద్ర వచ్చింది బాగా. ఇంకా పడుకోబెడదామని ఇంకా అప్పటికి తినిపెట్టి ఇంకా అవతలకి అయితే తీసుకెళ్ళిన పడుకోబెడదామని. పడుకోబెడుతుంటే నా డ్రెస్ ఏమైనా తాకిందేమో పాపం చెవు పట్టుకొని బాగా ఏడ్చింది. ఏమైందని చూస్తేనేమో ఏం కాలేదు, పోగుల గిట్ట నా డ్రెస్ ఏమైనా తాకిందేమో అని చెప్పేసి పాపం బాగా ఏడుస్తుంటే బాధ అనిపించింది. ఇంకా ఇటు సైడ్ అయితే మలిపి పడుకోబెట్టిన. ఆ నిప్పళ్ళు ఎప్పుడు మానుకోవాలో మాకైతే అస్సలు అర్థం అయితలేదు. బాగా అలవాటు అయిపోయింది నిప్పలు. నిప్పలు లేకుంటే మాత్రం నిద్రపోదు. కలమంద పెట్టింటిమి అనమాట చేదుకి మాంతదేమో అని. మంచిగా సప్పరించుకుంటూ తిన్నది, ఎంత పెడితే అంత కలమంద. ఇది పెద్ద మొండిది అనుకున్నాం ఇంకా మేమే. ఏ జండు బామ్ పెడితే అది కూడా అట్లనే తిన్నది. ఇది అయితే బాగా ఆల్ రౌండర్ ఉందండి, మాకు చుక్కలు చూపిస్తుంది పాప మాత్రం ఒక రేంజ్ లా. తాత వచ్చే వరకు అయితే నేను పాపను పడుకోబెట్టిన, కొంచెం లేట్ అయింది తాత వచ్చే వరకు. వాడైతే నిద్రపోలేదు. మా అమ్మమ్మ బాగానే తనలాడింది పడుకోబెడతామని, ఇంకా వాడిని పండుకోలేదన్నమాట. మా తాత వచ్చిన తర్వాత ఇంక అందరం కలిసి తిన్నాము. మా ఆయన అయితే నేను తిన్న తర్వాత తింటాడు, ఎందుకంటే పాప ఇతల పడుకోబెడతా కదా, ఇంకా లేస్తే ఏడుస్తుందని పాప కోసం ఉంటాడు అనమాట. ఎప్పుడు అంతే, నన్ను ఫస్ట్ తినమని చెప్తారు. వారికి పాపతో ఎవరో ఒకరు కూర్చుంటారు అనమాట. చాలా వరకు అయితే పాప ఫాస్ట్ గా నిద్రపోతది. ఇంకేదేనండి వాళ్ళ వ్లాగ్ అయితే. ఇంకా ప్రశాంతంగా అయితే పడుకోలేదు. ఈ వ్లాగ్ తో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లా ఉందో. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.